ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి జాతకంలో రేపటి రోజున అద్భుతాలు అయితే జరగబోతున్నాయండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ సెటిల్ చేయాలని వారు ఎదురు చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది? అలానే సింహరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలు ఏంటి? అలానే ఎటువంటి దేవత ఆరాధన ఈ సింహరాశి వ్యక్తులకు మేలు చేస్తుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఆలస్యం చేయకుండా ఇవాళ ఈ వీడియోని త్వరగా చూసేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే వారి మనస్తత్వాన్ని గనక మనం గమనించినట్లయితే జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజ్గా తీసుకుంటారండి. సోమరితనం అంటేనే వీరికి అస్సలు నచ్చదు. అయితే జీవితంలో ఎప్పుడు కూడా ఏదో సాధించాలి అనే తపనతోనే ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే అపజయాలను చూసి కుంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదండి. లక్ష్య సాధన కోసం ఎంత శ్రమనైనా సరే అనుభవిస్తారు. అలాగే లక్ష్య సాధన కోసం కృషి చేస్తూ ఎప్పుడు కూడా ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే తమ ఆలోచనలు కావచ్చు, తీసుకోవాలి అనుకున్నటువంటి నిర్ణయాలు కూడా కావచ్చు, ఇతర వ్యక్తులతో షేర్ చేసుకోవడం కూడా వీరికి అసలు నచ్చదండి. అలాగే ఇతరులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా మంచి నేర్పుతనాన్ని వీరు కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. మేధాలకు గుర్తింపును కూడా పొందుతారు. అత్యున్నత స్థానాన్ని అధిరోహిస్తూ ఉంటారు. ప్రజ ఆకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రజల అభిప్రాయాన్ని సంబంధించినటువంటి కొన్ని వృత్తి, ఉద్యోగం, వ్యాపారం కూడా చక్కగా రాణించగలుగుతారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తూ ఉంటారు కూడా. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. వ్యాపారాలు కూడా మార్పు చేసి అభివృద్ధి కూడా చేస్తారు. అలాగే సింహరాశి వ్యక్తులు అలంకార ప్రియులు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే గనక నిలువెత్తు అద్దం ముందు నిలుచొని తమ అందచందాలు చూసుకొని మురిసిపోతూ ఉంటారండి. గంటల తరబడి అందం కోసం సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అయితే సింహరాశి వ్యక్తులు ఈ విధంగా అందంపై ఆకర్షణ కలిగి ఉన్నప్పటికీ కూడా తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయని కూడా చెప్పాలండి. కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తారు. వీరు ఒక జీవిత గమ్యాన్ని బట్టి ఒక స్వభావాన్ని కూడా మనం అంచనా వేసుకోవచ్చు. పరిస్థితులకు తగినట్టుగా చురుగ్గా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినా కానీ ఆత్మ విశ్వాసాన్ని మాత్రం అస్సలు కోల్పోరని చెప్పాలి. అలాగే స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారండి. అవసరమైతే సలహాలు ఇవ్వడం మాత్రమే కాదు, ఆర్థిక సహాయం కూడా చేస్తూ ఉంటారు. అయితే సింహరాశి వారి జీవితంలో శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారండి. ఎందుకంటే ఒక విశాలమైన భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి కొన్ని ఆలోచనల పట్ల ప్రజలు ఆకర్షితులవుతూ ఉంటారు. మీ ఉద్దేశంలో చోటు సంపాదించుకోవాలని వారు నిరంతరం కూడా ఆరాటపడుతున్నారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు. మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే వారికి ఎక్స్ప్రెస్ చేయడం అనేది చేత కాదండి. అంటే మీ పైన వారికి ఉన్నటువంటి అభిప్రాయం కావచ్చు, లేదా ప్రేమ కూడా కావచ్చు, వారు బయటికి వ్యక్తపరచలేకపోతున్నారు. కానీ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీ మనసులో చోటు సంపాదించుకోవాలని వాళ్ళు ఆరాటపడుతున్నారు. అంటే స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కూడా కావచ్చండి. ఇలా ఏదైనా సరే మీ జీవితంలో వారు చోటు సంపాదించుకోవడానికి నిరంతరం కూడా ఆరాటపడుతూ ఉంటున్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ మీరు పనిచేసే చోట కానీ ఉన్నారండి. మీ యొక్క బంధువులు కూడా ఉండవచ్చు. మిమ్మల్ని వారు రహస్యంగా అయితే ఇష్టపడుతున్నారు. అంటే అందరికీ చెప్పుకోరు, వారంటే మాకు ఇష్టమని అందరితో చెప్పుకోలేరు కాబట్టి అలాగే మీతో కూడా చెప్పుకోలేరు. కానీ ఎప్పుడు కూడా మీ మేలుకే జరగాలని ఆ భగవంతుడిని కూడా ఆరాధిస్తున్నారండి. అలాగే మీకు మేలు జరగాలని అనేక రకాలుగా మీకు సహాయం కూడా చేస్తూ ఉంటున్నారు. అటువంటి వ్యక్తుల వల్ల మీకు మీ జీవితంలో చాలా శుభ ఫలితాలు కూడా ఉంటాయి. మీ యొక్క జీవితంలో మీ జీవితం సెటిల్ చేయాలని కూడా వారు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటున్నారు. ఒకవేళ మీకు ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారా? మీకు మంచి అవకాశం ఇప్పించాలని కూడా వారు ఆరాటపడుతున్నారు. అలాగే మీరు వ్యాపారంలో రాణించలేకపోతున్నారా? వినియోగదారులు ఆకట్టుకునే మార్పులు ఏ విధంగా చేయాలో తెలియక సతమతమవుతున్నారా? వారు ఖచ్చితంగా ఈ విషయంలో కూడా మీకు హెల్ప్ చేయాలని చూస్తున్నారండి. ఒకవేళ మీరు పెళ్లి కాని వారైతే గనక, అంటే సింహరాశి వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అయినట్లయితే మీ యొక్క ఆపోజిట్ జెండర్ వారే ఇలా వారు మిమ్మల్ని ప్రేమిస్తూ కూడా ఉండవచ్చండి. పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకు వారు మీపై చూపించేది ప్రేమ కూడా ఉండవచ్చు. అంటే మీ యొక్క ప్రేమను వాడుకోవాలని కూడా ఆరాటపడుతున్నారేమో. ఈ విధంగా కూడా రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలో అనేక రకాల సక్సెస్ఫుల్ ఫలితాలు చూడాలని వారు ఆశపడుతున్నారు. దానికోసం వారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీకు సహకారంగా ఉండాలని కూడా ఆశపడుతున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఎవరు ఉన్నారో గుర్తించి వారు ఇచ్చే సలహాలు పాటించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ యొక్క జీవితం అనేది చాలా సంతోషంగా సాగిపోతుంది. అలాగే వారి యొక్క ప్రేమను, అభిమానాన్ని మీరు అర్థం చేసుకుని వారితో మీరు బంధాన్ని కొనసాగించడం వల్ల మీకు మేలు తప్ప కీడు అనేది జరగదండి. ఎందుకంటే వారు మీ యొక్క లైఫ్ సెటిల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు, బాధలు ఉన్నా వాటి నుండి మిమ్మల్ని విముక్తి చేయడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి కానీ మీకు కీడు చేయాలని వారు ఎట్టి పరిస్థితులు కూడా కోరుకోరు. అటువంటి వ్యక్తి మీ బంధాన్ని కొనసాగించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక మనిషి మనపై ప్రేమను, అభిమానాన్ని చూపిస్తున్నారా లేకపోతే ఒక మనిషి యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారా అనే విషయం వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, వారు చేసే పనులు బట్టి మనం ఖచ్చితంగా మనకు అర్థమవుతుందండి. అయితే మీ పైన అభిమానం చూపించే వ్యక్తి వారు బయటికి ప్రేమను కానీ అభిమానం కానీ వ్యక్తపరిచే లేకపోయినా ఖచ్చితంగా వారిపైన అభిమానం చూపిస్తున్నారు, ప్రేమను చూపిస్తున్నారా అనే విషయం మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అటువంటి వారితో బంధాన్ని కొనసాగించండి. వారి మాటలు నిర్లక్ష్యం చేయకండి. వారు మీకు జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలు అందించడానికి నిరంతరం శ్రమ పడుతూ ఉంటారండి. ఈ విధంగా సింహరాశి వారి జీవితంలో మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడే వ్యక్తుల వల్ల మీకు జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు అందుకుంటారండి. అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారు. మీ యొక్క విజయాన్ని చూసి వారు ఓర్వలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులను దూరంగా పెట్టడమే చాలా ఉత్తమం. అంటే మీరు ఏదైనా విజయం సాధించినప్పుడు మాత్రం వారు అసూయపడుతున్నారండి. అది మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కూడా కావచ్చు. మీకు అర్థమవుతుంది కూడా. వారితో మీ వ్యక్తిగత విషయాలను ఏవి కూడా షేర్ చేసుకోకండి. ఒకవేళ వారితో షేర్ చేసుకున్నారు అంటే మీ యొక్క నాశనాన్ని మీరు కోరుకున్న వారే అవుతారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు కూడా అస్సలు పెట్టుకోకండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మీకు మీ జీవితంలో అనేక రకాల వంటి కష్టాలు కానీ బాధలు కానీ మీకు మీరే కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. అయితే మిమ్మల్ని ప్రేమించి వారిని, అభిమానించి వారిని ఆదరించండి. వారితో బంధాలను కొనసాగించండి. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులను పక్కన పెట్టేయండి. వారితో బంధాలు ఎంత దూరంగా చేసుకుంటే అంత ఉత్తమమండి. ఈ విధమైనటువంటి అవగాహన మీకు ఉండాలి అంటే మీ శత్రువులు ఎవరు, మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఎవరు, లేకపోతే మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరో గుర్తించి అవగాహన మీకు ఉండాలి. అటువంటి అవగాహన జ్ఞానాన్ని మాకు ప్రసాదించమని ఆ శివయ్యని వేడుకోండి. ఖచ్చితంగా శివయ్య మీ కోరికను తీరుస్తాడండి. ఖచ్చితంగా మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో మీరు గుర్తించగలుగుతారు. అలాగే సింహరాశి వారి జీవితంలో ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివ ఆరాధన వారికి అద్భుతమైన ఫలితాలు కూడా ఇస్తుంది. అలాగే హనుమాన్ చాలీసాను పఠించండి. విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేయండి. కాలభైరవ స్తోత్రం పారాయణం కూడా చేయండి. మీకు చాలా మేలు జరుగుతుంది. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజున హనుమంతుడికి పొడవాటి వస్త్రాలు సమర్పించండి. తెలుపు రంగులో ఉన్నటువంటి ఆహార పదార్థాలు కూడా పేదలకు దానం ఇవ్వండి. శని భగవాన్ని కూడా ఆరాధించండి. మీకు వీలైతే మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. అలాగే రాబోయే రోజులు రేపటి రోజున సింహరాశి జాతకులకి అది పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారండి. నిజంగా అదేంటో మీకు తెలిస్తే ఎగిరి గంతేస్తారండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. మరి రాబోయే రోజులు సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు?
ఆ యొక్క శుభవార్తలు మీకు ఎటువంటి బెనిఫిట్స్ కలుగుతున్నాయి, అసలు రాబోయే రోజుల్లో సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలు పొందబోతున్నారు, అలాగే మీకున్న కష్ట నష్టాలు, సమస్యలు, బాధల నుంచి బయటపడాలి అంటే ఎటువంటి పరిహారాలు కూడా పాటించాలి, ఇలాంటివన్నీ ఎన్నో విషయాలన్నిటి గురించి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. మరో రెండు రోజుల్లో సింహరాశి వారికి జన్మ ధన్యమైందని చెప్పుకోవచ్చు. మరికొన్ని రోజుల్లోనే మీ జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు అయితే జరగబోతున్నాయండి. అప్పుడప్పుడు ఈ రాశి వ్యక్తులు జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా వెంటనే రిలీఫ్ పొందుతూ ఉంటారు. వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కూడా ఉన్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఖచ్చితంగా ఫలిస్తుంది. రాబోయే రోజుల్లో త్వరలోనే కొన్ని ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయండి. ఎందుకంటే ఇబ్బందులు వచ్చిన తర్వాతే కదా ఆనందం, శాంతి యొక్క విలువ మీకు తెలిసేది. జీవిత భాగస్వామి తరపున నుంచి ఆస్తి కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలన్నీ కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. నిరుద్యోగత సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరతత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయండి. లాయర్స్ తదితర నిపుణులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయం సహకారాలు మీకు బాగా లభిస్తాయి కూడా. శుభవార్తలు కూడా వింటారు. కొన్ని ఊహించని పరిమాణాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయండి. అసలు మీరు ఆశ్చర్యపోతారనమాట. అలానే దీర్ఘకాలికంగా అనారోగ్యం నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కొద్దిపాటి ప్రయత్నంతోనే సింహరాశి వారికి పెళ్లి సంబంధాలు నిశ్చయం అవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి ఈ యొక్క సమయం అనేది చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇకపోతే సింహరాశి వారి గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చెయ్యాలనుకున్న తీర్థయాత్రలు ప్రస్తుతం ఈ సమయంలో చేయడం అనేది జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలకి వెళ్తారు. దానితో సింహరాశి వారికి జన్మ ధన్యమవుతుందండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు పొందగలుగుతారు. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. దేవదేవతల అండదండలతో మీకు బాగా కలిసి వస్తుందండి. ఈ సంవత్సరం అనేది మీకు అద్భుతంగా ఉండబోతుంది. అంటే మే నెల తర్వాత పుణ్యక్షేత్రాల అనంతరం మీ లైఫ్ అనేది టోటల్గా చేంజ్ అవబోతుందండి. మీ లైఫ్లో కొత్త మార్పులు మీరు చూడగలుగుతారు. ఈ సమయంలో భూముల రేట్లు పెరగడం కూడా సింహరాశి వ్యక్తులు కోటేశ్వరులు అవుతారండి. రాబోయే కాలం భూములకు మరింత భారీ డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయం భూముల నుంచి విల్లు స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయలు ధరలు పెరుగుతాయి. అయితే ఈ వ్యాపారం నుంచి ఉద్యోగుల వరకు భూములపై పెట్టుబడులు పెట్టుతున్నారో ధరలు పెరిగి ఈ రాశివారు అంటే సింహరాశి వారు కుబేర్లుగా అవబోతున్నారండి.
రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇల్లు నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరగడంతో భూముల ధరలకు రెక్కలు వచ్చేస్తాయండి. ఇలా రెక్కలు వచ్చి సామాన్యులు కూడా కోటీశ్వరులుగా మారబోతున్నారు. డబ్బులు మీ ఇంట్లో నాట్యమాడుతుందండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే సింహరాశి వారి ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయండి. సింహరాశి వారికి మీరు కలలో కూడా ఊహించినటువంటి అదృష్టం, ధనం వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరిగిందండి. విన్నాళ్ళుగా మీరు పడిన కష్టాలు, బాధలు, మిడిల్ క్లాస్ లైఫ్ అంతా సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవబోతుందండి. మీ లైఫ్ అనేది టోటల్గా మారబోతుంది. అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది. కొన్ని ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తుంది. ఆర్థిక పరిస్థితి మీకు చాలా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారుతుందన్నమాట. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిమాణాలు మీకు చోటు చేసుకోబోతున్నాయి. వృత్తి వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటుందండి. సింహరాశి జాతకులకు ఉత్తమ ఫలితాలు కూడా వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని కూడా సాధించగలుగుతారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా పెద్దగా మీరు ఆందోళన చేయవలసిన అవసరమైతే లేదండి. ఎందుకంటే ఆ దేవదేవులు అందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారండి. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా, ఎటువంటి చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ఆ దేవుడు మీకు అండగా ఉండి ప్రాబ్లమ్స్ నుండి అన్నీ కూడా క్లియర్ చేయబోతున్నాడు, అంటే తొలగించబోతున్నారనమాట. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. బిజినెస్ పరంగా బాగా కలిసి వస్తుంది. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగులాగా వెదగబోతున్నారండి. మీరు ఏ వ్యాపారం చేసినా సరే అందులో విజయం మీదే. ఆ యొక్క బిజినెస్లో మీరు బాగా రాణించగలుగుతారు. ధనలాభం కలుగుతుంది. అంతేకాకుండా మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలండి. ఎవరైతే నిత్యం కష్టపడతారో అటువంటి సింహరాశి వారికి మాత్రమే ఇటువంటి ప్రయోజనాలు కలుగుతాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, వైవాహ బంధం కూడా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలు సాధించగలుగుతారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక నుంచి సింహరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చండి. ముందే చెప్పాం కదండి, ఈ విషయం గనక మీకు తెలిస్తే కల్లో కూడా ఊహించి ఉండరు, ఎగిరి గంతేస్తారండి. మీ జీవితం అనేది మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలానే రాబోయే రోజుల్లో సింహరాశి జాతకులకి విపరీతమైన అదృష్టం పట్టబోతుందండి. అవును, సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త రాబోయే రోజుల్లో లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేరులుగా చేయబోతుంది.
ఈ సమయంలో మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరబోతాయి. ఆర్థికంగా బాగా ఎదుగుతారు కూడా. డబ్బుకు ఎటువంటి కొరత అనేది ఉండదని ధనలక్ష్మి ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి వ్యాపారంలో మీదే పైచేయిగా ఉంటుంది. ఏ రంగంలో చూసుకున్నా కూడా సింహరాశి జాతకులే ఎవరైతే నిత్యం కష్టపడుతూ ఉంటారో అటువంటి వ్యక్తులు మాత్రమే దైవం యొక్క అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. మీకు దైవం అండగా ఉండడం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. ఆ యొక్క ఫలితాలతో సింహరాశి వారికి జీవితం అనేది జన్మ ధన్యమైందని చెప్పుకోవచ్చు. వ్యాపార రంగంలో మంచి ప్రాఫిట్స్ కూడా పొందగలుగుతారు. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు కూడా వస్తాయి. ఈ సమయంలో ఆర్థిక పరంగా కూడా ఎన్నో రకాలుగా మీరు శుభవార్తలు కూడా వింటారండి. ఎకనామిక్గా మీరు ఎంతో మంచిగా మంచి పొజిషన్లో కూడా ఉంటారు. కానీ ఇన్ని రకాలుగా మీకు బాగానే ఉన్నా కూడా పొరపాటును కూడా ఇప్పుడు చెప్పబోయే తప్పులు మాత్రం అస్సలు చేయవద్దండి. సింహరాశిలో పుట్టిన వారు బాగా గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని పొగరుగా ఉండకండి. అహంకారం అస్సలు పెట్టుకోవద్దు. ఎవరిని దూషించకండి. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్న చూపు అస్సలు చూడకండి. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు బడాయికి పోయి మీ ఖర్చులు పెట్టడం వల్ల మీరు అన్ని రకాలుగా నష్టపోతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానపరిచిన వాళ్ళే అవుతారు. కాబట్టి డబ్బును ఎప్పుడు కూడా వృధాగా ఖర్చు పెట్టకూడదు. అలాగే జూదం, ధూమపానం, మద్యపానం లాంటివి అలవాట్లు కూడా బానిసై డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా కూడా ఖర్చు చేయకండి. అనవసరంగా ఉంటేనే డబ్బును అనవసరంగా వృధా ఖర్చు చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు రోడ్డు మీదకి వచ్చేస్తారండి. సింహరాశి వారు పొరపాటును కూడా డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టకండి. అవసరమైనప్పుడు మాత్రమే వాటిని యూజ్ చేసుకోండి. అప్పుడే లక్ష్మీదేవి మీకు డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటుంది. ఇక సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వివిధ రకాల సమస్యలు, కష్టాలు, బాధలు ఎలా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడేవారు సింహరాశి వారు బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ట భావాలు తొలగిపోవడానికి ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలు పాటిస్తే కనుక మీకు అంతా శుభమే జరుగుతుంది. మరి ఆ పరిష్కారాలు ఏంటి అంటే, సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా సూర్యుడికి నీటిని అందించడంతో పాటు సూర్య అష్టకం చదవడం వల్ల జీవితంలో మంచి ప్రయోజనం అనేది ఉంటుందండి. అలానే శని మహత్యం ఆలయంలో నువ్వుల దానం చేయడం చాలా మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే గనక ఆదిత్య హృదయ సూత్రాన్ని పఠించండి. మీకంతా మంచే జరుగుతుందండి. జ్యోతిష్శాస్త్రం నిపుణులు చెప్తున్నారు. ఇకపోతే సింహరాశి జాతులకి మరింత కలిసి రావాలి అంటే దుర్గా సూత్రం పారాయణం చేయడం వల్ల చక్కటి శుభ ఫలితాలు కూడా పొందగలుగుతారట. అనుకూలమైన శుభ ఫలితాలు కూడా మీకు వస్తాయి. అలానే గోమాత గోమాతను సమేతంగా ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. ఇలా చేయడం ద్వారా మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీరు సమస్యల నుంచి కూడా ఇట్టే బయటపడగలుగుతారు. మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా, అంటే ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది ఉండదండి. చూశారు కదండి సింహరాశి వారు, మీరు రాబోయే రోజుల్లో వినబోయే శుభవార్తలు ఏంటి, అదేవిధంగా ఎటువంటి పరిహారాలు పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.